అయ్యా ఇవి రెండు రోజుల నుంచి పాలండి, ఇంకా ఉంటాయో లేదనేసి పొద్దున కాసేసి ఇంకా పక్కన పెట్టాను అనమాట. ఇంకా కాసి ఒకసారి చూస్తే ఇంకా పాలు అయితే బాగానే ఉన్నాయి అనేసి ఇందులో కొద్దిగా సేమియాలు అయితే వేసేసి సేమియా కాద్దామనేసి చూస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి అయితే పిల్లలకి ఏదో ఒకటి చెయ్యాలి అనేసి ఒక థాట్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి చెయ్యాలి కదా. పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి, ఇంకా వాళ్ళకి ఏం చేసి పెట్టాలనేసి ఆలోచిస్తే ఇంకా పొద్దున పాలు కాసి పెట్టాను కదా అనేసి ఇంకా పొయ్యి మీద పెట్టేశాను. అది కొంచెం మరుగుతే లోపు అయితే సేమియాలు, జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేసేసాను. దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత పాలు కొంచెం మరిగినాక సేమియాలన్నీ ఇందులో వేసాను. అందులోనే కొద్దిగా షుగర్ వేసేసి అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి ఇలాగ సేమియా ఉడికినంత వరకు అయితే నేను సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకున్నాను అనమాట. ఫైనల్లీ సేమియా అయితే రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో ఈ విధంగా చేశాను. ఈసారి అయితే కొంచెం చిక్కదనం వచ్చింది. పాలు ఇంకా చిక్కగా ఉన్నాయి కదా, నిన్నటే మొన్నటే కాసి అట్లా ఉంచేస్తే ఇంకా అదే విధంగా తయారవుతాయి అనమాట. ఇదండి వీడియో వచ్చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి కూడా ఇచ్చేసాను. సో కొద్దిగంటే ఇంకా నేను కూడా తినేస్తాను అనమాట. వేడి వేడి సేమియా అయితే అద్దరిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.